హలో అండి, ఈ ప్లాంట్ని మీలో ఎవరైనా గుర్తుపట్టగలరా? దీన్ని ఎలా ప్రొపగేట్ చేసుకోవాలి, ఎలా కేర్ తీసుకోవాలి, మీకు ఐడియా ఉండవచ్చు కొంతమందికి. కొంచెం తెలియని వాళ్ళ కోసమని నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది one type of snake plant అండి. ఈ snake plant వచ్చేసి యాక్చువల్గా మేము మా హౌస్ని తీసుకున్నప్పుడు గృహప్రవేశంలో పాట్స్ని మనము తీసుకుంటాం కదా, చిన్న చిన్న పాట్స్, కూరటి కుండ, నీరటి కుండ అలా పెట్టడానికి. అప్పుడు మేము కుండలు తీసుకోవడానికి వెళ్ళిన దగ్గర నర్సరీ పక్కనే అటాచ్మెంట్లో ఉంది. సో ఊరికే నేను ఆ కుండలు తీసుకునేటప్పుడు జస్ట్ ఈ ఒక్క సింగిల్ లీఫ్ని ఇలా, ఈ ఒక్క లీఫ్ని ఇలా, ఇదే సైజు ఆ రోజు నేను తీసుకుంది, ఈ సైజ్ లీఫ్ని ఇలా తీసుకొచ్చేసి నేను పాటింగ్ చేశాను మట్టిలో. నాకెందుకు ప్రతీది ప్రొపగేట్ చేయడం అలవాటు. అలాగే ఇది కూడా నేను అసలు ఇది నాకు స్నేక్ ప్లాంట్లో ఇది ఒక టైపు, దీన్ని ప్రొపగేట్ చేస్తే ఇది ఇలా వస్తుంది అని నాకు అసలు ఐడియా లేదు. బట్ ఏంటో సెర్చ్ చేసి చూద్దాం ఒకసారి, మనం ఇలా ఒకసారి ట్రై చేద్దాము అనే ఉద్దేశంతో నేను తీసుకొచ్చాను. ఆ తులసి మొక్కని పెట్టిన పాట్లోనే నేను ఇది కూడా పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇది ఇంకా ఇలా మంచిగా బుషిగా రావడం, కొంచెం మెల్లిమెల్లిగా పక్కకు లీవ్స్ ఇలా పక్కకి లీవ్స్ ఇలా రావడము, గ్రోత్ ఇలా అయిపోయి గ్రోత్ ఇలా వస్తూ ఉండేది. కొద్ది రోజులకి నాకు ఇంకా నేను ఆ తులసి ప్లాంట్లో ఉంచకూడదు, వేరే పాటింగ్ చేయాలి అని చెప్పేసి వేరే దాంట్లో పాటింగ్ చేస్తానని తీస్తే దీని కింద బల్బ్స్ ఉన్నాయి. వీటికి బల్బ్స్ ఉంటాయి, లైక్ ఆనియన్ టైప్ ఉంటుంది. సేమ్ ఆనియన్ టైపే, మనం చూస్తే వైట్ ఆనియన్స్ అనుకుంటాము, అలానే ఉంటుంది. నేను ఇంకా ఓహో ఇది జిజీ ప్లాంట్స్ కూడా మనము చిన్న రూట్స్లో మనము బల్బ్ని చూస్తాము. అలాగే బల్బ్స్ ఉండి చిన్న చిన్న వేర్లలాగా యాజ్ it is onions టైపే అనిపించింది. ఇంకా అలా వచ్చినాయి. చాలా బుషీగా అయిన వాళ్ళే చాలా వాటిలో నేను పార్టీషన్ చేశాను వీటిని. అసలు వీటికి మనము కేర్, స్పెషల్ కేర్ అంటే ఏం అవసరం ఉండదు. మనకు ఫుల్ డ్రై అయిపోయినా కూడా ఇది సర్వైవ్ అవుతుంది. మనం వాటర్ పోయడం మర్చిపోయినా, దాన్ని చూసుకోవడం మర్చిపోయినా కూడా అసలు ఎన్ని డేస్ అయినా దీనికి ఒక్కసారి మనం పాటింగ్ చేసామంటే ఇది లైఫ్ స్పాన్ అనేది దీనికి కంటిన్యూ ఉంటుంది. ఇంకా దీనికి అసలు చనిపోతుంది అలా ఏముండదు. ఒకసారి చనిపోయినా కూడా దానికి బల్బ్స్ లోపల ఉంటుంది కాబట్టి అగైన్ మళ్ళీ వాటర్ టచ్ అవ్వగానే గ్రోత్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ లీఫ్ని మనం పెట్టగానే ఇక్కడ బల్బ్ ఫామ్ అవుతుంది. దీనికి బల్బు ఫామ్ అయిపోయి మళ్ళీ రూట్స్ వస్తాయి. ఈ లీఫ్ కూడా మనకు వేస్ట్ అనేది ఉండదు, ఇంకా ఇది కూడా గ్రోత్ అవుతుంది. అలా ఈ ప్లాంట్ మనకి ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవాలి. ఎవ్రీ టైం మన ఇంట్లో ఒక బొకే లాగా చాలాసార్లు యాక్చువల్గా నేనైతే అనుకుంటాను, ఇది బొకేనా, ఇలా ఎంత అందంగా ఉంది.
దీని లీవ్స్ కూడా చూడండి, అసలు డాట్స్ డాట్స్ లాగా అసలు ఎంత రఫ్గా ఉంటుందంటే, అంటే మందంగా థిక్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది ఇలా మనకు మంచిగా ఫామ్ అవుతుంది. మళ్ళీ మనం దీన్ని పార్టీషన్ చేసుకోవాలనుకుంటే ఇలా లీవ్స్ తీసుకొని, ఇట్లాంటి లీవ్స్ కట్ చేసుకొని ప్రొపగేట్ చేసుకోవచ్చు. అరే తేరు ఇక్కడ మరీ బుషి అయిపోయింది, ఇంకా స్పేస్ లేదు దీనికి అని చెప్పేసి మనకు అనిపిస్తే ఇలా ఇదిగోండి ఏంటి బల్బ్స్ నుంచి డివైడ్ చేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఇదొకలా, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. సో ఇలా మనకి ఏ బల్బ్ ఆ బల్బుకి విడిగా పాట్లో నుంచి తీసేసుకొని మనం డివైడ్ చేసుకొని పార్టీషన్ చేసుకోవచ్చు. అప్పుడు మళ్ళీ ఆ బాస్కెట్లో కూడా ఇలాగే బుషిగా అవుతుంది. చూడండి, యాక్చువల్గా ఇది సపరేట్, ఇది సపరేట్, ఇవి సపరేట్, ఇది separate, sorry this one, this one separate, ఇదిగోండి ఇది సపరేట్. ఇలా మనకు డివైడ్ బంచెస్ లాగా మళ్ళీ వస్తుంది. దీని కింద ఆనియన్ టైపు మనకు బల్బ్స్ ఉంటాయి. సో ఎవ్రీ లీఫ్ అనేది మనకి ఇంపార్టెంట్గానే ఉండిపోతుంది. ఈ పాట్లో ఉన్న ఈ కంప్లీట్ ప్లాంట్ అని చెప్పేసి ఈ ప్లాంట్ అనేది మనకి ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఒక్కసారి నాకు రెయిన్, చాలా హెవీ రెయిన్ వచ్చినప్పుడు ఇది ఫ్రంట్లో ఉంటుంది, గ్రిల్ పైన మామూలుగా వాల్ పైన ఉంటుంది. సో అదేంటంటే వాల్ హెవీ రెయిన్ గాలితోటి, ఫోర్స్ గాలితో వచ్చినప్పుడు ఇది కింద పడిపోయి కంప్లీట్ లీవ్స్ అనేటివి డ్రాప్ అయిపోయినాయి, కట్ అయిపోయినాయి. ఇలా కట్ కట్ అయిపోతే నేను వీటిని మళ్ళీ విడిగా కూడా పెట్టాను, వాటిలో కూడా వచ్చాయి. బట్ దీన్ని ఇంకా అలాగే డైలీ వాటరింగ్ చేసేసరికి మళ్ళీ ఈ న్యూ లీవ్స్ అనుకోవాలి, ఇవన్నీ న్యూ లీవ్స్ వచ్చేసి ఇంత బుషీగా అయిపోయింది. సో మనకి ఈ ప్లాంట్ అనేది చాలా బాగుంటుంది మన హౌస్లో పెట్టుకుంటే. చూడ్డానికి మనకు ఒక షోపీస్ లాగా. మనం ఇండోర్ పెట్టుకోవచ్చు, అవుట్డోర్ పెట్టుకోవచ్చు. వాటరింగ్ అనేది చాలా రేర్గా ఇచ్చుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు దీనికి. కేరింగ్ అంటూ స్పెషల్ కేరింగ్ ఏం అవసరం లేదు దీనికి. బగ్స్ రావడం అలాంటివి అసలు నేను ఇంతవరకు చూడలేదు. ఇది నేను తీసుకొచ్చి 5 ఇయర్స్ అవుతుంది ఈ ప్లాంట్ని. 5 ఇయర్స్గా ఈ ప్లాంట్ ఇలాగే ఉంది. దీని నుంచి నేను చాలా plants వేసాను. మా పేరెంట్స్ వాళ్ళ హౌస్లోకి తీసుకెళ్ళి పెట్టాను, నా కజిన్స్కి, తెలిసిన వాళ్ళ ఇంటికి, వాళ్ళందరికీ ఇచ్చాను. లీవ్స్ కూడా అప్పుడప్పుడు ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి లీవ్స్ కట్ చేసి ఇస్తుంటాను, పెట్టండి మీకు కూడా ఇలాగే వస్తుంది అని చెప్పేసి. బట్ సో మీరు ట్రై చేయండి ఈ ప్లాంట్ని. ఇది స్నేక్ ప్లాంట్లో ఇది ఒక టైప్ ఆఫ్ స్నేక్ ప్లాంటే. నా దగ్గర చాలా snake plants ఉన్నాయి. మీకు ఒక్కొక్కటిగా నేను తర్వాత వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాటి గురించి కూడా.
ఈ రోజుకైతే ఈ ప్లాంట్ని ఎంజాయ్ చేయండి చూసి. మీకు ఎక్కడైనా కనిపిస్తే చిన్న లీఫ్ అయినా సరే కట్ చేసి తీసుకొచ్చుకోండి, పాటింగ్ చేసుకోండి. ఇలా గ్రీన్గా మన హౌస్లో గ్రీనరీగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. Thank you.